ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికారంలో అధ్యాయం పది దాని గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం ఇరవై ఎనిమిది శాసనాధికారము. శాసనం అనగా రాజాజ్ఞ అని పెద్దలు చెప్పెదరు. ఏల ఎలయ ఏలయన సంధి నిగ్రహములను శాసనములు మామూలుగా చేత రాజులు శాసన ప్రధానులు కనుక అమాత్యునికి ఉండవలసిన అర్హతలు ఉన్నవాడు, ఆచారములన్నింటినీ ఎగిరినవాడు, వడిగా వాక్య వాక్యరచనమును చేయగలిగినవాడు, మంచి రాస రాయసగానువాడు, ఉత్తరముల చదువుటయందు సమర్థుడు, ఇట్టివాడు లేఖ లేఖకుడు కావలెను. అతడు రాజాజ్ఞను శ్రద్ధగా విని వినిన దానిని అర్థము స్పష్టముగా తెలియనట్లు లేఖను రాయ రాయవలెను. రాజునకు రాయ రాయ లేఖలలో దేశము, స్వామ్యము, వంశము, నామధేయములను రాజు కాని వారికి లేఖలలో దేశము, నామధేయములను పేర్కొనవలెను. ప్రతి విషయములలో జాతి, కులము, స్థానము, వయస్సు, విద్య, వృత్తి, ఆస్తి, శీలము, దేశము, కాలము, వివాహ సంబంధము మున్నగు వాటిని సమీక్షించి పురుషానుగుణముగా లేఖను వ్రాయవలెను. అర్ధ క్రమము, సంబంధము, పరిపూర్ణత, మాధుర్యము, ఔదార్యము, స్పష్టత్వము ఇవి లేఖకు ఉండవలసిన గుణములు. ప్రధాన విషయమునకు మొదట వివరించి విషయములన్నింటినీ చక్కగా క్రమబద్ధము చేయుటయే అర్ధ కార్య అర్ధ క్రమము. లేఖలో మొదటి నుండి ఆఖరి వరకు పూర్వాపర విషయములలో పరస్పర వైరుధ్యము లేకుండాట సంబంధము, విషయమందు మాటలందు అక్షరములందు హెచ్చుతగ్గులు లేకుండాట, చెప్పవలసిన విషయమును హేతువులయు ఉదాహరణములయు దృష్టాంతములను మూలమును మాటల అర్ధస్ఫూర్తి మామూలను పూర్తిగా వివరించుట పరిపూర్ణత, రంజింపచేయు అర్థమును సులభముగా తెలియపరచుట మాటలతో చెప్పుట మాధుర్యము, గ్రామ్యములను గ్రామ్యములను గాని మాటలను వాడుట ఔదార్యము, ప్రతి తీగల మాటలను వాడుట స్పష్టతను, అకారిది వర్ణములు, అన్వయములు, వర్ణ సముదాయము, పదము, అది నామము, అఖాతము, ఉపసర్గ, నిపాత అని నాలుగు విధములు. వాటిలో నామము ఉన్నదానిని చెప్పినట్టిది, విశిష్టమైన లింగమైనది, కార్యమును సూచించినది, అఖ్యాతము, క్రియాపదము, క్రియా విశేషకములకు మొదలైనవి ఉపసర్గలు మొదలైన అవ్యయములను నిపాతలు. అర్ధ సమా సమాప్తితో కూడిన పదసమూహము వాక్యం ఒక మాటకు తగ్గక మూడు మాటలకు మించక తక్కిన మాటల అర్థముతో వైరుధ్యము లేకుండా ఉన్నట్ల వర్గమును కూర్చవలెను. లేకను ఇతి అను మాటతోను వాచికం అశక్తి అను మాటలతోను పూర్తి చేయవలెను. నింద, ప్రశంస, పృచ్ఛ, ప్రశ్న, ఆఖ్యానము చెప్పుట, అర్థన, ప్రార్థన, ఆఖ్యా ప్రత్యాఖ్యానము లేదనుట, ఉపాలంబము, దూషణ, ప్రతి ప్రతిషేధము, నిషేధము, చోదన, ఆజ్ఞ, సాంత్వనము, అభ్యుపత్తి, సహాయము, అభిప్రతినవి, బెదిరింపు, అనునయము. లేఖలలోని విషయములు ఈ పదములుడన పదము పదమూడింటికి సంబంధించినవి. ఇరవై ఐదు ముప్పై ఏడు ఒక వంశ శరీర కార్యములోని లోపములను చూపెట్టుట నింద, వాటిలో గుణములను చూపెట్టుట ప్రశంస. ఇది ఎలాగా ఎలాగు అనుట పృచ్ఛ, ఇలాగు అనుట ఆఖ్యానము, ఇమ్ము అనుట అర్థన, ఇయ్యను అనుట ప్రత్యాఖ్యానము, ఇది నీ ఇది నీకు తగదు అనుట ఉపాలంబము, అలాగు చేయుట అను అనుట ప్రతిషేధం ప్రతిషేధం, ఇలాగు చేయవలెను అనుట చోదన, నేను నీవాడను నాది అంతయు నీది అనుట సాంత్వనము, కష్టకాలమందు సహాయం. అభ్యుపత్తి భవిష్యత్తులో సంభవించిన ప్రమాదములను సూచించుట. అభివృద్ధిని కార్య కార్యార్థము చే చేసినది, వాగ్దానములను చెల్లించక పోయినప్పుడు చేసినది, కష్టకాలమందు చేసినది అని అనునయము.